హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పే ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఘనంగా సురమాంబ ఉత్సవాలు, ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ మార్తా రమేష్. సో ఘనంగా అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులు సురమాంబ ఉత్సవాలు ఘనంగా భక్తులు చేసుకోవడం జరిగింది. సో వారందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం. ప్రజాసేవకు అంకితం కావాలి, ఆ ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కడియం కావ్య. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మంగళవారం సుబేదారిలోని ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి ఎంపీ నాగరాజుకు పుష్పగుచ్చం అందించి శాల్వాతో సన్మానించారు. కేఆర్ నాగరాజు సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉంటూ ప్రజాసేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇల్లందుల విజయ్, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. సో ఎమ్మెల్యేకు అక్కడ జన్మదిన శుభాకాంక్షలు కడియం కావ్య గారు చెప్పడం జరిగింది. సో మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా మీకు జన్మదిన శుభాకాంక్షలు అన్న. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ప్రజాసేవ కార్యక్రమంలో నిత్యం మీరు ఉంటున్నారు కాబట్టి ఆ ప్రజల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఎకరానికి 5 కోట్లు పరిహారం చెల్లిస్తేనే భూములు ఇస్తాం. ఎయిర్పోర్టు భూ సర్వేను అడ్డుకున్న రైతులు భూ యజమానులకు న్యాయం చేయాలంటూ డిమాండ్. మహిళలతో కలిసి ఆందోళన. మామునూరు వద్ద తీవ్ర ఉద్రిక్తత, ధర్నాను అడ్డుకున్న పోలీసులు. ఎకరానికి 5 కోట్లు పరిహారం చెల్లించడంతో పాటు తమ గ్రామం నుంచి హైవే నిర్మిస్తేనే మా పంట భూములు ఇస్తామంటూ ఆ నక్కలపల్లి ప్రధాన రహదారిపై రైతులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేశాకే సర్వే చేపట్టాలంటూ మహిళలతో కలిసి నిరసన చేశారు. మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో మంగళవారం ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, తహసీల్దార్ నాగేశ్వరరావు సర్వే అధికారులతో అక్కడకు చేరుకోగా స్థానిక రైతులు, మహిళలు వారిని అడ్డుకున్నారు. పరిహారం విషయంలో స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు సర్వే చేపట్టకూడదంటూ హెచ్చరించారు. మంత్రి కొండా సురేఖ ఒక మాట చెబితే స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మరో మాట చెప్పడంతో గందరగోళ పరిస్థితి నెలకొందని ఆరోపించారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ సమక్షంలో ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనతో భూసేకరణ సర్వే తాత్కాలికంగా నిలిచిపోయింది. వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి రేట్ కంటే తక్కువ ధరకి ఆ ప్రభుత్వాలు ఏదైతే డెవలప్మెంట్ గురించి తీసుకోవడం జరుగుతుంది. సో మాకు సరైనటువంటి ధర ఇస్తే మా భూములు చెల్లిస్తాం అన్నట్టుగా ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఎయిర్పోర్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది అనగానే ఆ చుట్టుముట్టు మొత్తం రాజకీయ నాయకులు కొని పడేస్తుంటారు అనమాట. మనం చూసుకోవచ్చు శంషాబాద్ దగ్గర ఎట్లయిందో ఆ చుట్టుముట్టు అసలు ఎయిర్పోర్ట్ అక్కడ శాంక్షన్ అవుతుంది అని తెలియగానే ప్రజలకు తెలియకముందే ఆ చుట్టుముట్టు ఆ లంబాడి తండాలకు, ప్రజలకు, గ్రామీణ ప్రాంతాలలో ఉండేటటువంటి ఆ చిన్న చిన్న గ్రామాలలో వాళ్ళకి తెలియదు అసలు ఇక్కడ ఎయిర్పోర్ట్ పడుతుంది, ఏం కథ ఏందని. సో అక్కడ కొని పెట్టేసుకుంటారు. వాళ్ళకి ఆ సంతకాలు లేవు, గోను సంచులలో పైసలు తీసుకొని బ్యాంక్ అకౌంట్లలో వేసుకున్నారు అప్పుడు తెలియక.
సో అంతా మనకు తెలిసిన విషయమే. సో అదేవిధంగా మరి ఇప్పుడు మాకు ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులు అసలు కరెక్ట్ కాదు, మాకు ఈ విధమైనటువంటి 5 కోట్లు ఎకరానికి 5 కోట్లు చెల్లిస్తేనే మేము భూములు ఇస్తామన్నట్టు అక్కడ గ్రామీణ ప్రజలు రావడం జరుగుతుంది. సో కలెక్టరేట్లో ప్రజాభిప్రాయ కార్యక్రమాన్ని నిర్వహించాకే మేము ఇస్తాం. సో మా ఊరు గుండా కూడా మాకు హైవే నిర్మిస్తేనే మా ఊరు కూడా సస్యశ్యామలంగా మంచి రేటు వస్తుంది అన్నట్టుగా అక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. సో ఏ విధంగా ముందుకెళ్తుందో మనం చూసుకోవాలి. నిందితుల వేటలో జాగిలాలు కీలకం. వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా. వాస్తవానికి ఉన్నటువంటి డాగ్ స్క్వాడ్స్, డాగ్ టీము చాలా మంచి టీం అది. ఎందుకంటే ఈనాడు చాలా మటుకు మనుషులు గుర్తించలేనటువంటి, మిషనరీస్ కూడా గుర్తించలేనటువంటివి మనకి ఇక్కడ డాగ్ స్క్వాడ్ టీము గుర్తించడం జరుగుతుంది. సో ఎన్నో కేసులలో ఆ డాగ్స్ కీలకంగా మారిన హత్యా కేసులు అయితేనేమి, ఇతర ఆధారాలలో అయితేనేమి గుర్తించడంలో, బాంబ్స్ని గుర్తించడంలో అయితేనేమి చాలా విషయానికి మనము చాలా హెల్ప్ఫుల్గా మనకు డాగ్ స్క్వాడ్ ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా ఇంకా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు, వసూళ్లకు పాల్పడితే చర్యలు తప్పవు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇందిరమ్మ కమిటీ సభ్యులతో సమీక్ష సమావేశం. వసూళ్లకు పాల్పడితే వాస్తవానికి మధ్యలో బ్రోకర్ గారు ఉంటారు, నేను ఇల్లు ఇప్పిస్తాను, ఎట్లయినా చేస్తాను, నాకు ఆయన తెలుసు, ఈయన తెలుసు, ఆ మాలిగాడు తెలుసు, ఈ మాలిగాడు తెలుసు అనుకుంటారు. ప్రజలారా మోసపోకండి, బ్రోకర్ల చేతులలో పడి పైసలు పెట్టి మోసపోకండి. అక్కడ పైసలు తీసుకోగానే జెండా లేపుతాడు, ఉడాయిస్తాడు. సో దయచేసి నమ్మకాన్ని సో ఉన్నటువంటి అధికారుల దగ్గరకు పోయండి. మీ రిక్వెస్ట్ ఏమన్నా ఉంటే, మీరు రెంట్లకు ఉంటే ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నారు, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ఖచ్చితంగా జరిగేటటువంటి మీటింగ్స్లో చెప్పి ఇందిరమ్మ ఇల్లు పొందడానికి అర్హత సంపాదించుకోవాల్సిందిగా కోరటం, కానీ బ్రోకర్ గాళ్ళకు పైసలు ఇచ్చి మోసపోదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్ తెలంగాణకు విలువలతో కూడిన ప్రధాన చట్టం కావాలి. Senior journalist doctor K Srinivas. భవిష్యత్ తెలంగాణకు విలువలతో కూడిన ప్రధాన చట్టం కావాలని చెప్పేసి అక్కడ మన శ్రీనివాస్ గారు చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈనాడు మనం చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఏ సొసైటీకి కానీ, ప్రతి ఒక్కరికి జర్నలిస్టులకు కానీ, రిపోర్టర్స్కి కానీ, సో ప్రతిదానికి పటిష్టమైనటువంటి చట్టాలు రావాలి, దాన్ని గౌరవించుకోవాలి. దానికి విలువలించుకున్నప్పుడే మనకి మనం గౌరవించుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి విలువలను కాపాడుకుంటేనే బాగుంటుంది. సో ఆ శ్రీనివాస్ గారు కూడా అదే చెప్పడం జరుగుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈనాడు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాలో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ సెలవు, నమస్తే.